Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి ఈ నెల పద్దెనిమిదవ తేదీ మూడవ శనివారం క్లీన్ ఎయిర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు శనివారం ఉదయం శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళావేదికలో నిర్వహించిన కార్యక్రమానికి స్వచ్ఛాంధ్ర ఎండి అనిల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. క్లీన్ ఎయిర్ థీమ్తో ఎంటీఎంసీ పరిధిలోని అన్ని పాఠశాలల్లో ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు అవగాహన కల్పించి సూక్ష్మ స్థాయిలో ప్రచారంలో భాగంగా డ్రాయింగ్ పోటీలు, క్విజ్ నిర్వహించారు. తొలుత స్వచ్ఛాంధ్ర ఎండి అనిల్ కుమార్ రెడ్డి ఎగ్జిబిషన్ ను తిలకించారు.
School?
Weavers Colony sir.
Huh?
Weavers Colony.
Okay. Explain.
This is my drawing sir. ఇదేంటంటే ప్లాస్టిక్ వేస్ట్. దీనివల్ల మన అంటే దీనివల్ల మన ఎన్విరాన్మెంట్ చాలా డ్యామేజ్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఇప్పుడు కౌస్ కానీ యానిమల్స్ కానీ ప్లాస్టిక్ ని తినేయడం ద్వారా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి. అలాగే చెట్లు నరికేస్తున్నారు, ఆక్సిజన్ అని లెవెల్స్ తగ్గిపోయి సో మెనీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే ఇప్పుడు చూడండి సార్, ఇక్కడ ఈ చెట్టు అనేది ఒకటే కాదు, ఫ్లవర్స్ ఇస్తుంది, fruits, vegetables, example oxygen very important. అలాగే ఒకవేళ ఎయిర్ పొల్యూషన్ కనుక ఎక్కువైపోతే మనం తిరగలేని పరిస్థితి కూడా ఎదుర్కోవచ్చు. అందుకే ఎప్పుడు అన్నా స్వచ్ఛ Bharat,
ఇది final గా?
this is the main. ఏంటంటే ఫస్ట్ మనం యూజ్ చేయాల్సింది డస్ట్బిన్. ఏవి ఎక్కడ పడేయాలో అక్కడ పడేయాలి. మన సొసైటీ కానీ మన ఏరియా కానీ క్లీన్ గా
ఇంట్లో చెప్తున్నావా? ఇంట్లో చెప్తున్నారా మీరు?
Yes sir.
Right. ఇంట్లో చెప్పాలా పేరెంట్స్ కి? ఆ? తప్పకుండా చెప్పాలి. వెరీ గుడ్ మా.
Thank you sir.
బాగా చేస్తున్నావు.
Thank you sir.
Very good.
My name is Shabana. I am studying seventh class. Uh, I am from the Another school. This is model of I tell a few words about the air pollution. This is model of the factory. The factory releases bad air and uh, the good air mis, mis, missed, uh, missed, mis, missed a bad, bad air pollu- air, air pollution. So we don't use factories and we use the electric, uh, electric solar system. Our Chief Minister Sri Nara Chandrababu Naidu tell uh, so many times, and we all use the solar system. We we use so many people use uh, cars, pollution cars. So we don't use the polluted cars. We use the electric cars. We planting tree, we planting trees in our sur- surroundings and our school. This is my uh, few words about the air pollution. Thank you.
Congratulations అమ్మా, చాలా బాగా చెప్పారు.
కంగ్రాచులేషన్.
అనంతరం జరిగిన సభలో స్వచ్ఛాంధ్ర ఎండి అనిల్ కుమార్ రెడ్డితో పాటు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి, నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా, టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు Tammisetti Janakidevi, additional commissioner K Shakuntala, assistant commissioner P Srinivasarao, T D P పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, తెలుగు మహిళ పట్టణ అధ్యక్షురాలు ఓట్ల దుర్గా మల్లేశ్వరి, స్థానిక నాయకులు ఏడుకొండలు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, ఆ పార్టీ నాయకుడు మునగపాటి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తూ వీరందరికీ దిశానిర్దేశం చేస్తూ ఉన్న స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి గారు గౌరవనీయులు శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారు ఐఏఎస్, వీరు ఈరోజు మనతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసి ఉన్నారు. సార్ని ఈ యొక్క సభని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
తాడేపల్లిలో ఆల్రెడీ ప్లాంటేషన్ ప్రోగ్రాము, ఓ మంచి ర్యాలీ, ప్రజల్ని అందరినీ కూడా, ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా స్వయం సహాయక మహిళలు భాగస్వాములు చేసి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాము. అలాగే మంగళగిరిలో కూడా చాలా మంచి కార్యక్రమం, ముఖ్యంగా స్కూల్ పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ స్వయం సహాయక సంఘ మహిళల్ని ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ అంటే జన ఆందోళన అంటాం అన్నమాట హిందీలో. అంటే ప్రజల భాగస్వామ్యంతో చేయాలి. ఇది ఒక్కరితో అయ్యే పని కాదు. ఆఫీసర్లు ఒకరే కూర్చొని లేదా ఇంకొకరు ఒకరే కూర్చొని మేము చేస్తామంటే కాదు. ఖచ్చితంగా ప్రజలందరినీ భాగస్వామ్యం చేయాలా, అందరినీ చైతన్యపరచాలా. చైతన్యపరిస్తేనే మనం ఈ కార్యక్రమం చేసుకోవాలా. అలాగే స్వచ్ఛాంధ్రకు సంబంధించి జనవరిలో మొదలుకుంటే ఈసారి పదో నెల, సో ప్రతి మూడో శనివారం కూడా మనం కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. చాలా బాగా ప్రజలు పాల్గొంటున్నారు. దాదాపుగా ప్రతి ప్రోగ్రామ్ లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కోటిన్నర మంది పాల్గొంటున్నారు. గ్రామ పంచాయతీలు పాల్గొంటున్నాయి, పట్టణాలు పాల్గొంటున్నాయి, స్కూళ్ళు, అంగన్వాడీలు, హాస్పిటల్స్, బస్ స్టేషన్స్, అలాగే టెంపుల్స్, మసీదు, చర్చిలు, అంటే ఒకటని కాకుండా అన్ని సంస్థలు, మార్కెట్లు పాల్గొంటారు. సో అన్ని సంస్థల్లో కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాము. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా బాగా చేసినందుకు మొన్న గాంధీ జయంతి సందర్భంగా మనం రాష్ట్ర స్థాయిలో కూడా అన్ని ఇన్స్టిట్యూషన్స్, అంటే మున్సిపాలిటీస్ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, బస్ స్టేషన్స్ కావచ్చు, రైతు బజార్లు కావచ్చు, వీటన్నిటిలో కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర అవార్డు మొట్టమొదటిసారిగా దేశంలో ఇన్ని రంగాలను కలిపి ప్రవేశపెట్టింది మన రాష్ట్ర ప్రభుత్వమే. ఎందుకంటే బాగా చేస్తున్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలా. వీళ్ళు ఎన్జిఓస్ పెట్టాము, మెప్మా మహిళల్ని పెట్టాము, డ్వాక్రా మహిళల్ని పెట్టాము. సో దాదాపు పదహారు కేటగిరీల నుంచి పరిశ్రమలను కూడా పెట్టడం జరిగింది. పదహారు కేటగిరీల నుంచి డెబ్బై ఐదు అవార్డ్స్ అన్ని కేటగిరీలకు సంబంధించి స్టేట్ స్థాయిలో పెట్టడం జరిగింది. అలాగే జిల్లా స్థాయిలో కూడా దాదాపు పన్నెండు వందల యాభై ఏడు అవార్డులు ఇవ్వడం జరిగింది. దీంట్లో రాష్ట్ర స్థాయిలో వచ్చేసి మున్సిపాలిటీలో లక్ష నుంచి మూడు లక్షల పాపులేషన్ లో మంగళగిరి రావడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే స్వచ్ఛ మంగళగిరి ఏదైతే మీరు చెప్తున్నారో ఈ స్వచ్ఛ మంగళగిరికి ఖచ్చితంగా కార్యక్రమం గుర్తింపు వచ్చిన రావడం జరిగింది. గుర్తింపు వచ్చి రాష్ట్ర ప్రభుత్వము మనము ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరము అంటే మనకు స్వచ్ఛ సర్వేక్షణ ర్యాంకింగ్స్ అనేది దేశవ్యాప్తంగా ఇస్తారు. సో ఈసారి మనకి ఐదు ర్యాంకింగ్స్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇంకా కూడా ఎక్కువ రావాల్సింది వస్తుంది. దాంట్లో ఖచ్చితంగా మంగళగిరి ఉంటుందని నేనైతే గాఢంగా నమ్ముతున్నాను. మంగళగిరిని రా దేశవ్యాప్తంగా మ్యాప్ లో మనం ఖచ్చితంగా పెట్టాలా. సో దానికి గాను మనకి ముఖ్యమంత్రి గారు, అలాగే మంత్రివర్యులు, అలాగే ఇక్కడున్న అధికారులందరూ కూడా కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. సో ఖచ్చితంగా మనకి టార్గెట్ మాత్రము నెక్స్ట్ సారి స్వచ్ఛ సర్వేక్షణలో మంగళగిరి దేశవ్యాప్తంగా పోయినసారి ఐదు ఎట్లా ఇస్తున్నాయో ఐదుతో పాటు ఇంకా కూడా కొత్తగా పట్టణాలు రావాలి కాబట్టి మంగళగిరి రావాలని నేను కోరుకుంటున్నాను.
స్కూల్స్ అన్నిటి నుంచి కూడా పేపర్ కలెక్ట్ చేసి మనము ఐటీసీ వాళ్ళతో ఒక టైఅప్ అయ్యి అది ఒక స్ట్రీమ్ లాగా అది కలెక్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ట్రిపుల్ ఆర్ సెంటర్స్ పెట్టేసి ఎక్కడైతే వేస్ట్ ఎవరికి అవసరం లేదో వాళ్ళని ఆ సెంటర్స్ ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇవన్నీ కూడా చేసి వేస్ట్ అనేది వేస్ట్ కాదు, it is a resource అనే ఒక దీంట్లో మనము పయనిస్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ చేశాము. ఇది ఇంకా సెటిల్ కావడానికి ఇంకా ఫైవ్ సిక్స్ మంత్స్ పడుతుంది. ప్రతి ఇంటి నుంచి కూడా నాలుగు రకాల వ్యర్థాలు కలెక్ట్ చేయడానికి మనం ప్లాన్ చేస్తున్నాము. డ్రై వేస్ట్, వెట్ వేస్ట్, తర్వాత అట్లాగే మనకు ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ వేస్ట్, ఈ వేస్ట్ అంటారు. అదేవిధంగా మనకు శానిటరీ నాప్ నాప్ హజార్డస్ వేస్ట్, ఇటువంటి కూడా మనం నాలుగు రకాల వేస్ట్ కలెక్ట్ చేసే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాం. రాబోయే కాలంలో మన మంత్రివర్యులు నారా లోకేష్ గారి సూచనల మేరకు ఈ కార్పొరేషన్ ని ఒక మంచి కార్పొరేషన్ గా తీర్చిదిద్దాలని ఆయన ఉద్దేశంతోనే స్వచ్ఛ మంగళగిరి అని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు వెయ్యి టన్నుల చెత్త ఇక్కడ అంటే ఓపెన్ సైట్ లో కానీ అవన్నీ కూడా మనం తీసి అవన్నీ క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛ మంగళగిరి టూ పాయింట్ ఓ కూడా త్వరలో స్టార్ట్ చేస్తాము. దాంట్లో మోస్ట్లీ నవంబర్ ఫస్ట్ నుంచి start November first first week నుంచి స్టార్ట్ చేస్తాము. కాబట్టి ఇవన్నీ కూడా మీరు సహకరిస్తేనే ఇవన్నీ సిటీ క్లీన్ అవుతుంది. కాబట్టి అందరూ సహకరించవలసింది కోరుతూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
వాళ్ళు చేసిన యాక్టివిటీస్ ద్వారా తెలియజేశారు. మనం నారా లోకేష్ బాబు గారికి దీనికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ లో చదివితే ఏమి రాదనే పాత నానుడిని తీసివేసే విధంగా ఈ రోజున గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులే ఈ రోజున ఎన్నో యాక్టివిటీస్ లో ముందంజలో ఉండి ఎన్నో ప్రైజులు సాధిస్తున్నారు. ఈ రోజున వీవర్స్ కాలనీ స్కూల్లో అమ్మాయి పొల్యూషన్ గురించి ఆర్ట్ వేసి ఫస్ట్ ప్రైజ్ సాధించింది. అలాగే ఎయిర్ పొల్యూషన్ నివారించాలంటే ఏ యాక్టివిటీస్ ద్వారా ఆ దాన్ని నివారించవచ్చో కూడా కొన్ని యాక్టివిటీస్ చేసి వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన చిన్నారులందరూ కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీళ్ళకి ఈ వయసు నుంచే ఇలాంటి పద్ధతులు నేర్పించిన విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పటి నుంచే వీళ్ళు ఇలా నేర్చుకోగలిగి సొసైటీకి ఒక మంచి విద్యార్థులుగా ప్లస్ రాబో తరాలు, భావితరాలు మీవే. మీ మీ వాతావరణాన్ని, మన వాతావరణాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పటి నుంచే మీరు నేర్చుకున్నట్లయితే రానున్న రోజుల్లో మంచి స్వచ్ఛమైన భారత్ని మనము ఏదైతే మోడీ గారు కలలు కన్నారో అది కొద్ది రోజుల్లోనే మనం చూడగలుగుతాం. అలాగే పొల్యూషన్ రహితంగా ఉండాలంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా యూజ్ చేయాలని చిన్నారులు చాలా చక్కగా చెప్పారు. చాలా ముచ్చటేసింది ఇలాంటివన్నీ వింటా ఉంటే. కానీ వీటిని ఆచరణలోకి తీసుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది.
ఆక్సిజన్ వస్తుంది, ఆ కార్బన్ డైఆక్సైడ్ రాని చెట్లు ఏంటి, వచ్చే చెట్లు ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా బాగుంది. స్వచ్ఛాంధ్ర అంటే మనం ఒక్కళ్ళమే మారి ఫస్ట్ ఎవరో మారుతారు, ఎవరో ఏదో చేస్తారని కాకుండా మనం మారి చూపించాలనే విధానంతో ఇలాంటి కార్యక్రమాలు మనం చేపట్టడం కూడా ఒక ప్రత్యేకంగా ఉంది. మనమంతా కూడా పిల్లలకి అవగాహన కలిగితే వాళ్ళు ఇప్పటి నుంచే గాలికి సమాజానికి ఏం ఉపయోగపడుతుందో అని తెలుసుకొని ప్రతి మందికి వాళ్ళు చేస్తూ పక్కన వాళ్ళకి తెలియజేస్తూ ఉండడం కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం మారితేనే పక్కన వాళ్ళు మారుతారు. ఎవరో మారుతారని ఎదురు చూస్తూ కూర్చునే కంటే ఫస్ట్ మనం మారాలని చెప్పేసి పిల్లలంతా కూడా చెప్పడం, వాళ్ళంతా కూడా ఒక ప్రాక్టికల్ గా చేసి చూపించడం కూడా చాలా బాగుంది. అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చూస్తే ఒక గుర్తుండిపోతుంది. మాటల్లో చెప్తే ఒక నిమిషం రెండు నిమిషాలు, అదే చూస్తే అవగాహన ఎప్పటికీ అది చూశానని చెప్పేసి అని ఉంటుంది అనమాట. కాబట్టి అలాంటి చూపించడం మన పిల్లలకు ప్రత్యేకంగా వాళ్ళు ఎంతో ప్రాక్టీస్ చేస్తే అలాంటివి చేయగలరు. ఆ ప్రాక్టీస్ చేసినందుకు చేపించిన టీచర్లకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
క్లీన్ ఎయిర్ కార్యక్రమంలో భాగంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల యందు ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు శుక్రవారం ఇదే వేదికపై డ్రాయింగ్ క్విజ్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు అతిథులు బహుమతి ప్రదానం చేశారు. కార్యక్రమంలో నగరపాలక సంస్థ సిబ్బంది, మెప్మా సిబ్బంది, సచివాలయ శానిటేషన్ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
Pavitra okay drawing drawing second prize Mangalagiri.
Next third prize Rai Chiranjeevi S Varsha contesting consolation prize Chiranjeevi S Deva Akhil Chiranjeevi P Bharat Z P H Shri Chiranjeevi M third prize.
ఈ కార్యక్రమం సందర్భంగా
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు స్వచ్ఛాంధ్ర.
మొక్కల్ని పెంచుదాం, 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 మొక్కల్ని పెంచుదాం.